హాయ్ హలో అందరికీ నమస్తే. నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎర్రచందన వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నామండి. ఇక్కడ టోటల్ వెంచర్ మొత్తం కూడా క్లియర్గా మీకు చూపించేదానికి ప్రయత్నిస్తాను. 130 ఎకరాల వెంచర్ అండి ఇది. 130 ఎకరాల వెంచర్లో మనం ఈ విధంగా చెట్లు నాటి వాటిని పెంచి పోషిస్తూ ఉన్నాము. చూడొచ్చు, దాదాపుగా 4 ఇయర్స్లో ఈ చెట్టు ఎంత గ్రోతింగ్ వచ్చిందో మీరే చూడొచ్చు. 30 అడుగుల దాకా హైట్ వచ్చేసిందండి. 30 అడుగుల దాకా హైట్ వచ్చేసింది. ఇలాగ మనం ప్రతి ఒక్క వెంచర్లో డెవలప్ చేస్తూ ఉంటాము. మన వెంచర్లు వచ్చేసి ఇప్పటి వరకు 18 వెంచర్లు కంప్లీట్ అయినాయి. 19వ వెంచర్ మేకలవారిపల్లి టోల్గేట్ దగ్గర వస్తుంది. సో ప్రతి ఒక్క వెంచర్లో ఎకరం, అర్ధ ఎకరం, పావు ఎకరం లెక్కల మనం ఫామ్ యూనిట్స్ కింద డివైడ్ చేసి ఎకరంలో 420 చెట్లు, అర్ధ ఎకరంలో 210 చెట్లు, పావు ఎకరం అంటే 25 సెంట్లు వస్తుంది. సో మనం 25 సెంట్లు కాకుండా 22 సెంట్స్ పెట్టేసేసి ఆ 22 సెంట్స్లో ఏమంటే 100 చెట్లు ఇస్తున్నామండి. ఇట్లాగా ఎకరం అర్ధ ఎకరం తీసుకున్న వాళ్ళకి మన దగ్గర కేవలం గజం 661 రూపాయలు పడుతుంది. అదేవిధంగా 22